కళ్ళ ముందు కదలాడుతూ కంటికి కనిపించని ఆత్మల లోకానికి స్వాగతం. నా ఛానల్ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీలాగే ఆత్మల గురించి, దయ్యాల గురించి తెలుసుకోవాలనుకునే వారికి నా కథ చేరుతుంది. నా పేరు శేఖర్. నేను ఒక టీచర్ని. నాకు ఈ మధ్యనే బదిలీ అయింది. అది ఒక చిన్న గ్రామానికి. అది కొండల మధ్య ఉంటుంది. అయితే నేను అక్కడికి వెళ్ళాలా వద్దా అని కాస్త ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే నా భార్య గర్భవతి. తనని తీసుకొని అక్కడికి వెళ్తే అక్కడ సౌకర్యాలు మనకి అనుకూలంగా ఉన్నాయా లేదా అనే విషయం తెలియదు. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. ఇక నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇక్కడే ఉండి ఆలోచిస్తూ కూర్చుంటే ఏం జరగదు. నేను అక్కడికి వెళ్ళి అక్కడ ఆ ఊరు వివరాలు తెలుసుకొని వద్దామనుకుని బయలుదేరాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఆ ఊరికి ఉదయం ఒకటి, రాత్రికి ఒకటి బస్సు వస్తుందని. తర్వాత ఒక పది కిలోమీటర్ల లోపు హాస్పిటల్స్ ఉన్నాయని. నాకు కాస్త ధైర్యం వచ్చింది. ఇంకా నేను ఇప్పటికే ఆలస్యం చేశాను. ఇక నా భార్యను తీసుకొని ఆ ఊరు వెళ్ళి స్కూల్లో జాయిన్ అయ్యాను. ఇంకా మేము ఆ ఊర్లో తొందరగానే అలవాటు పడిపోయాం. ఆ ఊరి వాళ్ళు చాలా ఆప్యాయంగా మాట్లాడేవారు. నా భార్యని ప్రసవానికి తిరిగి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పంపిద్దాం అనుకున్నాను. కానీ ఆమెకు అనారోగ్యంగా ఉందని విషయం మాకు తెలిపారు. ఇక మా అమ్మ వాళ్ళ దగ్గరికి పంపాలంటే మా అమ్మకి వయసు అయిపోయింది. ఇక నేను తన డెలివరీ ఇక్కడే ప్లాన్ చేసుకోవాలి. నా భార్యకి తొమ్మిది నెలలు వచ్చాయి. అయితే ఈ సమయంలో తనని ఒంటరిగా వదిలేయడం నాకు ఇష్టం లేదు. అందుకోసమని నేను మా స్కూల్లో ఉండే అటెండర్ రామనాథం భార్యని నా భార్యకి తోడుగా ఉండమని, తనకి నెల జీతం చొప్పున డబ్బులు కూడా ఇస్తానని మాట్లాడుకున్నాం. ఆవిడ రోజు వచ్చి నా భార్యతో ఉండేది. నేను కాస్త ఊపిరి పీల్చుకొని ప్రశాంతంగా స్కూల్కి వెళ్తున్నాను. ఇంకా నా భార్య చివరి చెకప్ చేయించడానికి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడి డాక్టర్ గారు ఒక వారం తర్వాత వచ్చి హాస్పిటల్లో జాయిన్ కమ్మని చెప్పారు. ఎందుకంటే ఏ రాత్రో పెయిన్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడే కంటే ముందే హాస్పిటల్లో జాయిన్ అయితే ఉత్తమం కదా అని ఆవిడ మాకు సలహా ఇచ్చారు. మేము కూడా అది మంచిదే కదా అని మేము హాస్పిటల్కి వెళ్ళడానికి కావాల్సిన అన్ని వస్తువులను సర్దేసి పెట్టుకున్నాం. ఇది ఇలా ఉండగా ఒకరోజు రామనాథం స్కూల్కు రాలేదు. ఎందుకా అని ఫోన్ చేస్తే, మా అత్తగారికి ఒంట్లో బాగాలేదు, అందుకోసమని నేను నా భార్య ఇక్కడికి వచ్చాం సార్, వస్తాము త్వరలోనే అని రామనాథం చెప్పాడు. అయితే మరి నా భార్యకి ప్రసవ సమయం దగ్గరకు వచ్చింది, నా భార్యకు తోడుగా ఎవరినో ఒకరిని ఇంటికి పంపించవయ్యా అని చెప్పాను. రామనాథం, సార్ నేను ముందే ఒక ఆవిడకి చెప్పి పెట్టాను, ఆవిడ రేపే మీ ఇంటికి వస్తారు. నేనే మీకు ఈ విషయం చెప్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ పనుల్లో పడి మర్చిపోయాను సార్. ఆవిడ రేపు ఖచ్చితంగా మీ ఇంటికి వస్తారు అని నాతో రామనాథం అన్నాడు. అలా రెండు రోజులు గడిచిపోయాయి. మేము ఆ రోజు రాత్రి భోజనం ముగించుకొని పడుకున్నాం. దాదాపుగా ఒకటి దాటిన తర్వాత నా భార్య నన్ను నిద్రలేపింది. తనకి కడుపులో కాస్త నొప్పిగా ఉందని చెప్పింది. అది క్రమంగా పెరుగుతూ వస్తుంది అని చెప్పింది. నాకు కాస్త భయం మొదలైంది. ఏం చేయాలో అర్థం కాలేదు. సాయానికి ఎవరినైనా తీసుకొద్దామని బయటికి వచ్చాను. అయితే బయట వర్షం పడుతుంది. నేను గొడుగు కోసం లోపలికి వచ్చేసరికి ఆ ఊర్లో పవర్ పోయింది. అది చిన్న పల్లెటూరు కావడం చేత చిన్న చినుకు పడినా కూడా అలా పవర్ కట్ అయిపోతుంది. ఆ వర్షము చూస్తుండగానే పెద్దదిగా మారిపోయింది. నేను ఇక బయటికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. నేను రామనాథానికి ఫోన్ చేశాను. నా భార్యకి పెయిన్స్ వస్తున్నాయ్యా, నువ్వు ఎవరినో పంపిస్తానన్నావు కదా, ఆవిడ్ని కాస్త రమ్మని చెప్పు. నేను ఒక్కడినే ఉన్నాను కాబట్టి కాస్త కంగారుగా ఉంది. తనని ఎవరినైనా వెంట పెట్టుకొని ఇక్కడికి తీసుకురమ్మని చెప్పు అని నేను రామనాథానికి ఫోన్ చేసి చెప్పాను. అతను అలాగే చెప్తానన్నాడు. నా భార్య పెయిన్స్తో బాధపడుతూ ఉంది. నేను తన పక్కనే కూర్చొని ఉన్నాను. ఎవరైనా ఇటుగా వస్తే బాగుండు అని చూస్తూ ఉన్నాను. ఈ చీకట్లో ఈ వర్షంలో ఎవరు వస్తారు, అయినా ఏదో చిన్న ఆశ, ఎవరైనా వస్తే బాగుండు అనే ఆలోచన ఉంది నాకు. కొద్దిసేపటి తర్వాత ఎవరో బయట నడుస్తూ వెళ్తున్న అలికిడి వినిపించింది. బయటికి వెళ్ళి చూశాను. ఆ వర్షంలో ఒక పెద్దావిడ తలపై కొంగు వేసుకొని ఒక లాంతర్ పట్టుకొని మా ఇల్లు దాటేసి ముందుకు నడుచుకుంటూ వెళ్తుంది. నేను వెంటనే ఆమె వెనకాలే పరిగెత్తుకొని వెళ్ళి ఆవిడ్ని ఆపాను. రామనాథం పంపించింది ఆమెని అని అనుకున్నాను. ఆమెను వెళ్ళి, రామనాథం మిమ్మల్ని పంపించింది మా ఇంటికి, మా ఇల్లు ఇక్కడే ఉంది, రండి అని ఆమెను వెంట పెట్టుకొని ఇంట్లోకి తీసుకొని వచ్చాను. ఆమె తన చీర కొంగుతో తలను తుడుచుకుంటూ ఇంట్లోకి వచ్చింది. తను నా భార్య దగ్గరికి వెళ్ళి కూర్చొని తన పొట్టపై చెయ్యి వేసి చూస్తుంది. అయితే ఆవిడ చూడ్డానికి ఇళ్లల్లో పనిచేసే ఆవిడలాగా లేదు. చాలా గంభీరమైన ముఖము, చేతుల నిండా గాజులు, పెద్ద బొట్టు, చక్కటి అంచు చీర కట్టుకొని ఉంది. ఎవరైతేనేమి నాకు ఇప్పుడు ఒక మనిషి సాయం అవసరం అనుకొని నా భార్య పక్కగా వెళ్ళి నిల్చున్నాను. ఆవిడ నాతో కాస్త వేడి నీళ్ళు పెట్టమని నా భార్యకు అవసరమైన వస్తువులు అడుగుతూ ఉంది. నేను అవన్నీ ఆమెకు అందిస్తూ ఉన్నాను. ఆవిడ నా భార్యని పరీక్షించి ఉదయం తెల్లారే వరకు నీ భార్యకి డెలివరీ అయిపోతుంది అని చెప్పింది. ఆవిడ నా భార్యకి ధైర్యం చెప్తూ ఉంది. ఆవిడ చెప్పినట్లుగానే తెల్లవారి ముందు నాకు ఒక కొడుకు పుట్టాడు. ఇక అప్పటి నుంచి ఆవిడ మా ఇంట్లోనే ఉంటుంది. నా భార్యని నా కొడుకుని చూసుకుంటూ ఇంట్లో పనులు కూడా చాలా చక్కగా చేస్తుంది. నేను ఇంకా నెమ్మదిగా స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. రామనాథం ఇంకా స్కూల్కి రావటం లేదు. వాళ్ళ అత్తగారి ఆరోగ్యం ఇంకా బాగుపడలేదు. అయితేనేం మంచి ఆవిడని రామనాథం మా ఇంటికి పంపించాడు అనుకున్నాను. అలాగా దగ్గర దగ్గర రెండు నెలలు గడిచిపోయాయి. ఒకరోజు నా భార్య నా దగ్గరికి వచ్చి ఆవిడ గురించి కొన్ని మాటలు చెప్పింది. అవేంటంటే, ఆవిడ వాలకం నాకేం నచ్చట్లేదు, ఆవిడ్ని ఇక్కడి నుంచి పంపించేసేయండి అని నా భార్య నాతో అంది. ఎందుకు? ఆవిడ నీకు చాలా సహాయంగా ఉంటుంది, మన బాబుని కూడా చాలా చక్కగా చూసుకుంటుంది, ఆవిడతో నీకు వచ్చిన ఇబ్బంది ఏముంది అని నేను నా భార్యని అడిగాను. అవునండి, ఇవన్నీ బాగానే చేస్తుంది, కానీ బాబుని ఒక్క క్షణం కూడా నా దగ్గర ఉండనివ్వట్లేదు, తన దగ్గరే ఉంచుకుంటుంది. బాబుకి ఆకలి వేసినప్పుడు తప్ప మిగతా సమయం అంతా బాబుని తన దగ్గరే ఉంచుకుంటుంది. కనీసం రాత్రి నా పక్కన కూడా పడుకోబెట్టట్లేదు. బాబు పుట్టింది మొదలు ఆవిడ దగ్గరే పడుకుంటున్నాడు. ఆవిడ్ని ఎన్నిసార్లు అడిగినా ఏదో ఒక వంక చెప్తోంది. ఎక్కువసార్లు అడిగితే ఏదో చిరునవ్వు నవ్వి ఊరుకుంటుంది. నాకు నచ్చట్లేదండి, నేను కూడా కొత్తలో నాకు విశ్రాంతి అవసరం కాబట్టి బాబుని నా దగ్గర ఉంచట్లేదు అనుకున్నాను. కానీ ఆవిడ ఇదంతా కావాలనే చేస్తున్నట్టుగా ఉంది అని నా భార్య నాతో చెప్పింది. నేను కూడా ఇంట్లో ఉండి గమనిస్తున్నాను. ఆవిడ వరస అలాగే ఉంది. ఇది ఈ ఊరి వాళ్ళ పద్ధతేమో అని నేను కూడా ఊరుకున్నాను. కానీ ఈ విషయం నా భార్యకి ఏం నచ్చట్లేదు. అలా ఇంకా మెల్లిగా ఓ పదిహేను ఇరవై రోజులు గడిచిపోయాయి. నా భార్య ఆమె పట్ల చాలా అసహనంగా ఉంది. నా మీద ఇంకా కోపంగా ఉంది. ఎందుకంటే ఆమెను పంపించేయమని నా భార్య చాలా రోజుల నుంచి చెప్తోంది. నేను ఆవిడ్ని పంపిస్తే నా భార్యకి ఇబ్బంది అవుతుందేమో అనే ఉద్దేశంతో ఆవిడ్ని పంపించట్లేదు. కానీ ఒకరోజు నా భార్య చాలా గట్టిగా చెప్పింది, ఇక నా పనులు నేను చేసుకోగలను, ఆవిడ్ని ఇంట్లో నుంచి పంపించేయండి. ఇంకా కొన్నాళ్ళైతే బాబు నన్ను పూర్తిగా మర్చిపోతాడు, ఆవిడే తన తల్లి అనుకుంటాడు అని నా దగ్గరకు వచ్చి ఏడ్చింది.
ఇక నేను ఆ పెద్దావిడ దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా, ఇక మీరు మీ ఇంటికి వెళ్ళిపోండి, మాకు తెలిసిన వాళ్ళు వస్తామని చెప్పారు అని నేను ఆవిడతో చెప్పాను. ఆవిడ ఆ మాటకి నా వైపు చూస్తూ ఏమీ అనకుండా చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఆవిడకి నేను చెప్పిన మాటలు అర్థమయ్యాయో లేదో నాకు అర్థం కాలేదు. ఎందుకంటే ఆవిడ మా ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎక్కువగా మాట్లాడేది కాదు. ఏదైనా అవసరమైతే చిన్నగా సైకిల్ ద్వారా చెప్పేది, అత్యవసరమైతేనే మాట్లాడేది. తన పనేదో తాను చూసుకుంటూ బాబుని ఎప్పుడూ తన పక్కన ఉంచుకొని ఉండేది. కాబట్టి ఆవిడ నవ్వుకు అర్థం ఏంటో నాకు అర్థం కాలేదు. ఇంకో నాలుగు రోజుల తర్వాత కూడా నేను ఇదే విధంగా చెప్పి చూశాను. ఆవిడ మళ్ళీ అలాగే ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయింది. ఆమె ఎందుకట్లా నవ్వుతుందో నాకు అర్థం కాలేదు. నేను రామస్వామికి ఫోన్ చేశాను. రామస్వామి, ఎవరిని పంపించావయ్యా నువ్వు? ఆవిడ్ని ఇక వెళ్ళిపోమని చెప్తే ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోతుంది. కానీ ఇక్కడి నుంచి అయితే వెళ్ళట్లేదు. ఎక్కువగా మాట్లాడదు, ఎప్పుడూ బాబుని అంటిపెట్టుకునే ఉంటుంది. నువ్వైనా ఒకసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పయ్యా, ఇక నా భార్య ఆరోగ్యం బాగుపడింది, తను ఇంట్లో పనులు చేసుకోగలదు, బాబుని కూడా చూసుకోగలదు, ఇక మాకు ఆవిడ అవసరం ఏమీ లేదు, కాబట్టి నువ్వు వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు అని నేను రామస్వామికి చెప్పాను. ఎవరికి చెప్పాలి సార్ నేను అని రామస్వామి అడిగాడు. అదేనయ్యా, నువ్వు పంపించావు కదా ఒక పెద్ద ఆవిడ్ని, ఆమెకి. లేదు సార్, నేను చెప్పాను కానీ ఆమె రాలేదని చెప్పింది నాకు. మీరు కూడా మళ్ళీ నాకు ఫోన్ చేయకుండా ఉండడంతో మీ వాళ్ళెవరైనా వచ్చారేమో అనుకున్నాను. నేను ఎవరిని మీ ఇంటికి పంపలేదు సార్ అని రామస్వామి చెప్పడంతో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అయితే ఈవిడ ఎవరో నాకు తెలియదు. నేను ఈవిడని ఈ ఊళ్ళో ఇదివరకు ఎప్పుడూ చూడలేదు. నాకంతా అయోమయంగా ఉంది. అలా ఇంకొన్ని రోజులు గడిచిపోయాయి. ఇక రామస్వామి తిరిగి స్కూల్కి వచ్చాడు. అతను వచ్చిన రోజు సాయంత్రమే నేను తనని మా ఇంటికి తీసుకొని వెళ్ళాను, ఆవిడ్ని చూపిద్దామని. అక్కడ రామస్వామి వచ్చిన తర్వాత అతనికి ఆవిడ కనిపించలేదు. అతను, మీ ఇంట్లో ఎవరూ లేరు కదా సార్, ఎవరో ఉన్నారు అని అన్నారు, వెళ్ళిపోయిందా ఆమె అని మళ్ళీ అడిగాడు. లేదయ్యా, ఇంట్లోనే ఉండాలి, కనిపించట్లేదు, నేను వెళ్ళి చూస్తానుండు అని నేను ఇల్లంతా వెతికాను. కానీ నాకు ఆవిడ ఎక్కడా కనిపించలేదు. రామస్వామి కూడా ఆ రోజు ఏదో పని ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. కూడా ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు.
కానీ ఆ పెద్దావిడ ప్రవర్తన రోజు రోజుకి ఆ బాబు తన బాబే అన్నట్టుగా ఉంది. ఈ విషయం నాకు కూడా నచ్చట్లేదు. నేను రామస్వామిని మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చాను. ఆవిడ్ని చూపించాను. రామస్వామి, నాకు ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు సార్, ఎవరున్నారు అని అడిగాడు. అంతే, నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. నీ ముందే నిలబడి ఉంది కదయ్యా, ఎవరూ లేరంటావేంటి? ఇంత పెద్ద మనిషి ఇక్కడ నిల్చొని ఉంది, ఎవరూ లేరు అని అంటున్నావు అని నేను రామస్వామితో అన్నాను. లేదు సార్, నాకెవరూ కనిపించట్లేదు, ఎవరున్నారు ఇక్కడ అని మళ్ళీ రామస్వామి అడిగాడు. ఇంకా నేను అతను మాట్లాడే మాటలకి బదులు ఇవ్వకుండా అతన్ని తీసుకొని నెమ్మదిగా బయటకు వచ్చాను. నిజంగా చెప్పు రామస్వామి, మా ఇంట్లో నీకెవరూ కనిపించట్లేదా అని అతన్ని నేను మళ్ళీ అడిగాను. లేదు సార్, నాకు అక్కడ ఎవరూ కనిపించట్లేదు, మీ బాబు మీ భార్య ఇద్దరే కదా ఉన్నారు ఇంట్లో అని అతను నాతో మళ్ళీ అన్నాడు. నేను అక్కడే కింద కూర్చుండిపోయాను. అతని మాటలు విన్న తర్వాత నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. అయితే మా కంటికి మాత్రమే కనిపించి అతనికి కనిపించట్లేదంటే అదేంటో ఊహించుకొని నిలబడే ధైర్యం నాకు సరిపోలేదు. నన్ను అలా చూసిన రామస్వామి చాలా కంగారు పడిపోయాడు. ఏమైంది సార్, అలా కూలబడిపోయారు, లేవండి, అసలు ఏమైందో చెప్పండి సార్ అని అతను నన్ను నెమ్మదిగా లేవదీసి అడిగాడు. నేను మొదటి నుంచి జరిగిన విషయం అంతా చెప్పాను. ఆవిడ మా ఇంట్లో ఉండే విధానం, నా కొడుకుని ఆవిడ చూసుకునే పద్ధతి, ఇవన్నీ అతనికి పూసగుచ్చినట్లుగా చెప్పాను. ఆవిడ రూపం, ముఖ కవలికలు అన్నీ కూడా చెప్పాను. అయితే రామస్వామి నాతో ఒక మాట అన్నాడు. సార్, మీరు రేపు స్కూల్కి లీవ్ పెట్టండి, మనం ఒక చోటుకి వెళ్ళాలి అని నాతో చెప్పాడు అతను. ఆ మరుసటి రోజే అతను నన్ను ఒక చోటుకి తీసుకుని వెళ్ళాడు. అక్కడ చాలామంది ఆ ఊరు పెద్దలు కూర్చొని ఉన్నారు. వాళ్ళ దగ్గరికి నన్ను రామస్వామి తీసుకొని వెళ్ళాడు. వారు నేను వెళ్తుంటే నా వైపే చూస్తూ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ నన్ను పలకరించి కూర్చోండి బాబు అని చెప్పారు. నేను కూడా వాళ్ళకి నమస్కారం చేసి కూర్చున్నాను. అప్పుడు వాళ్ళలో ఒక పెద్ద ఆయన లేచి, బాబు, మీ సమస్య గురించి మాకు తెలిసింది. ఇదంతా మా వల్లనే అవుతుంది. మేము చేసిన ఒక చిన్న తప్పు వల్ల మీరు ఇప్పుడు బాధపడాల్సి వచ్చింది. మమ్మల్ని మన్నించండి అయ్యా అని ఆ పెద్ద ఆయన అన్నాడు. అయ్యో, అవేం మాటలండి, అసలు మీరేం చేశారు? దానివల్ల నాకు ఇబ్బంది కలగడం ఏంటి? నాకు మీరు అనేది ఏంటో అర్థం కావట్లేదు. నాకు కాస్త వివరంగా చెప్పండి అని నేను అక్కడి పెద్దవాళ్ళని అడిగాను. అప్పుడు వాళ్ళు నాతో ఆ ఊరు గురించి పూర్తి వివరాలు చెప్పడం మొదలుపెట్టారు.
చాలా ఏళ్ళ క్రితం మా ఊళ్ళో ముత్తమ్మ అనే ఒక ఆవిడ ఉండేది. ఆవిడకి చిన్నతనంలోనే పెళ్లి చేశారు. అప్పట్లో చిన్న వయసులోనే పెళ్లి చేసేవారు. అయితే ఆవిడ పెద్ద అయిన తర్వాత ఆవిడకి సంతానం కలగలేదు. వాళ్ళు చాలా గుళ్ళు గోపురాలు తిరిగారు. ఎంతకీ పిల్లలు పుట్టడం లేదు. ఇక విసుగు చెందిన ఆమె భర్త ఆమెను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నాడు. ఇక ఆమె అప్పటి నుంచి బాగా కుంగిపోయింది. ఎందుకంటే ఆమెకు భర్త వదిలేస్తాడనే బాధ కంటే తనకి పిల్లలు పుట్టడం లేదనే బాధ ఎక్కువైంది. ఆ సమయంలో ఆమె కుటుంబం తోడ్పాటు ఆమెను నిలబెట్టింది. ఆమె ఆ బాధ నుంచి బయటపడటానికి మంత్రసానిగా మారింది. మాకు డాక్టర్లు లేని ఆ కాలంలో వీళ్ళే డాక్టర్లు. వాళ్ళు గర్భిణీ స్త్రీని చూసి ఆమెకి ఎన్ని నెలలు, ప్రసవం ఎప్పుడైతుందో కంటితో చూసే చెప్పేవాళ్ళు. మా కాలంలో ఎటువంటి పరీక్షలు నిర్వహించేవాళ్ళు కాదు. ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే వాళ్ళు కంటితో పరీక్షించే ఆ మనిషికి ఎటువంటి అనారోగ్యం వచ్చిందో చెప్పేవాళ్ళు. అయితే ఈ ముత్తమ్మ గారు చాలా బాగా ప్రసవాలు చేసేవారు. ఈమె చేతిలో ప్రసవించిన మహిళ, ఆమె బిడ్డ చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, చాలా తొందరగా కోలుకునేవారు. ఈవిడ హస్తవాసి మంచిదని చుట్టుపక్కల ఊళ్ళకి కూడా పాకింది. ఏ ఊళ్ళోనైనా ప్రసవించే స్త్రీ ఉందంటే ముందుగానే ముత్తమ్మ గారిని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళేవారు. అంత బాగా ఆవిడ పేరు ప్రాచుర్యం పొందింది. ఆవిడకి చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టంతోనే ఆవిడ చుట్టుపక్కల ఉండే పిల్లలందరినీ తన దగ్గరికి పిలుచుకునేది. వాళ్ళకు తినుబండారాలు ఇస్తూ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకునేది. పనులకెళ్ళే తల్లులు వాళ్ళ పిల్లల్ని ముత్తమ్మ గారి దగ్గర వదిలిపెట్టి వెళ్ళేవారు. ఎందుకంటే ఆవిడ దగ్గర ఉంటే మా పిల్లలకు ఏం కాదని ఒక ధైర్యం, నమ్మకం ఉండేవి. ఆవిడకు కూడా పిల్లలు లేని లోటు ఈ విధంగా తీరసాగింది. కొన్నేళ్ల క్రితం ఆవిడ చనిపోయారు. ఆవిడకి చేయాల్సిన కార్యాలు వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు ఊరి వాళ్ళమంతా కలిసి చేశాం. ఎందుకంటే ఆవిడ మా ఊరికి చాలా ఉపకారం చేశారు కాబట్టి. అలా జరిగిన కొన్ని రోజుల తర్వాత మా ఊళ్ళో పిల్లలందరికీ విషజ్వరాలు సోకాయి. ఎంతమంది వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళినా కూడా బాగవ్వట్లేదు. అప్పుడు మేము ఎందుకు ఇట్లా అవుతుంది అని గద్దె చెప్పించుకున్నాం. అప్పుడు దాంట్లో తెలిసింది ఏంటంటే, ముత్తమ్మ గారు ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడనెవరు గుర్తు చేసుకోవట్లేదని ఆవిడే ఇదంతా చేస్తున్నారని, దానికోసం పరిహారం ఏం చేయాలి అని అడిగాము. ఆవిడకి పిల్లల చేత నైవేద్యాలు పెట్టించమని చెప్పారు. ప్రతి ఇంట్లో కూడా నైవేద్యం తయారు చేసి మా పిల్లల చేత పెట్టించాము. అలా పెట్టిన తర్వాత మా పిల్లలందరూ బాగుపడ్డారు. ఇంకా మేము అది ఆచారంగా ప్రతి సంవత్సరం చేస్తూ వచ్చాము. అయితే గత మూడేళ్ళుగా చేయట్లేదు. ఎందుకంటే మా ఊళ్ళో వరదలు ఎక్కువ వచ్చి పండిన పంటలన్నీ కొట్టుకుపోయాయి. ఆ బాధలో ఉండి మేము ఈ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. అందుకోసమని ముత్తమ్మ గారే మీ ఇంట్లోకి వచ్చి ఉన్నారని మళ్ళీ మేము గద్దె పెట్టించుకోవడం ద్వారా తెలిసింది. ఆవిడ మీ ఇంటికి ఎందుకు వచ్చారంటే, మీరు మా ఊరికి వచ్చిన ఏకైక టీచర్. మీరు మా ఊరు నుంచి వెళ్ళిపోతే మా పిల్లలకు పాఠాలు చెప్పేవారు ఎవరు ఉండరు. అందుకోసమని ఆవిడ మీ ఇంటికి వచ్చారు. మేము ఆవిడకు చేయాల్సిన కార్యాన్ని మర్చిపోయాం కాబట్టే ఆవిడ మళ్ళీ మీ ఇంట్లోకి వచ్చారు. ఇప్పుడు ఆవిడ ఆ కార్యాన్ని పెద్ద జాతరగా జరిపించమని కోరుతున్నారు. మేము ఆవిడ చెప్పినట్లే చేస్తాము. ఇక మీకు ఆవిడతో ఈ ఇబ్బంది ఉండదు. ఈ జాతర ముగియగానే ఆవిడ మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. మీరేమీ భయపడకండి అని ఆ ఊరు పెద్దలు నాకు చెప్పారు. ఇక నా గుండెలు జారిపోయాయి ఆ మాట వినగానే. అయితే నా కొడుకుని ఏం చేయదు కదా ఆవిడ అని నేను వాళ్ళని అడిగాను. ఆవిడ అటువంటి మనస్తత్వం కలిగినది కాదు, చాలా మంచిది. కాబట్టే నీ కొడుకుని నీ భార్యని ఇన్ని రోజులు చాలా చక్కగా చూసుకున్నారు. మీరు కూడా మీ ఇంట్లో నైవేద్యం తయారు చేసి మీ బాబు చేత ఆవిడకు పెట్టించండి అని నాకు వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే ఇవన్నీ కొన్ని రోజుల్లోనే పూర్తి చేశారు. ఇక ఆవిడ ఆ రోజు మా ఇంటి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటప్పుడు నా బాబును తీసుకొని వచ్చి నా భార్య చేతిలో పెడుతూ జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయింది. ఆవిడ వెళ్ళిపోతున్నప్పుడు నా భార్య కళ్ళ నీళ్లు పెట్టుకుంది. ఇన్నాళ్ళు ఇంట్లో ఉండి ఇంత ఉపకారం చేసింది. కాకపోతే ఆమె చేసినది ఒక్కటే, తన బిడ్డని తనకివ్వలేదు. ఎందుకంటే ఊరి జనాలు తనని మర్చిపోయారు. తనని జ్ఞాపకం చేసుకోవడం కోసం ఇదంతా చేసింది. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.